హలో అండి, నేను మీ రాంబాబు ఖమ్మం ప్రాపర్టీస్. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇది ఖమ్మం శారదా పాలిటెక్నిక్ కాలేజ్ అండి. ఓకే, ఇక్కడ ఒక నేను ఒక ప్లాట్ తీసుకురావడం జరిగిందండి. డిటీసీపీ అప్రూవ్డ్ ప్లాట్. ఒకసారి ఫోకస్ అవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్లాట్ మీకు నచ్చుతుంది. ఇదంతా కూడా సర్కిల్ అండి. లెఫ్ట్ రైట్ సైడ్ వెళ్తే మనం రఘునాథపాలెం వెళ్తామండి. ఓకేనా, లెఫ్ట్ సైడ్ వెళ్తే మనం ఇల్లందు వెళ్తాము. ఇది పెద్ద జంక్షన్ అవబోతుంది ఫ్యూచర్లో, రాబోయే రోజుల్లో. సో దీనికి దగ్గరలో ఒక ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా నేను ఒక ప్లాట్ తీసుకురావడం జరిగింది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ మీ బంధువులు కూడా ఫార్వర్డ్ చేయండి. సో వాళ్ళకు కూడా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ప్లాట్ హెల్ప్ అవుతుంది. ఇక్కడ నుంచి ఇది డోర్నకల్ రోడ్ అండి. ఈ రోడ్డు డైరెక్ట్గా గవర్నమెంట్ బస్సులు మార్నింగ్, మధ్యాహ్నం, సాయంత్రం వెళ్తుంటే వస్తూనే ఉంటే ఫుల్ మనకి మనకి వచ్చేసి ఆటోలు కానివ్వండి, బస్సులు కానివ్వండి వెళ్తూనే ఉంటాయి. ఈ రోడ్డుకి దగ్గరలో మీకు ప్లాట్ అనేది నేను తీసుకురావడం జరిగిందండి. ఓకేనా, చూస్తున్నారు కదా, ఇదేనండి ప్లాటు. ఇది డిటీసీపీ రేరా ప్లాట్ అండి, వెంచర్లో ప్లాట్ అన్నది. ఓకేనా, ఎవరైతే మాకు వెంచర్కి దగ్గరలో కావాలండి, ఫ్యూచర్లో ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి మంచి రిటర్న్స్ రావాలి అనుకున్న వాళ్ళకి ఇది చాలా బాగుంటుందండి. సో మీకు కోచ్లో కూడా చాలా దగ్గరగా వస్తుంది, ఇల్లందు రోడ్డు దగ్గరగా వస్తుంది, అవుటర్ రింగ్ రోడ్డు, ఓకేనా, నాగపూర్ అమరావతి హైవేకి దగ్గరగా వస్తుంది. ఇటు పోతే ఎంఆర్ఓ పోలీస్ స్టేషన్ దగ్గరలో ఉంటుంది. ఎలా ఉంటుంది అన్నట్టు. సో ప్లాన్ చేసుకోండి. ఒకసారి కొలతలు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు వచ్చేసి ముప్పై మూడు వెడల్పు వస్తుందండి. ఓకేనా, ముప్పై మూడు వెడల్పు వస్తుంది. ఓకే, ప్లాట్ చూపిస్తున్నాను చూడండి. ముప్పై మూడు వెడల్పు, సెవెంటీ ఫోర్ పాయింట్ సెవెన్ లోతు వస్తుందండి. ఓకేనా, ఈ ప్లాటు మీకు వచ్చేసి మొత్తం టోటల్గా రెండు వందల డెబ్బై మూడు గజాలు. ఓకే, రెండు వందల డెబ్బై మూడు గజాలు అండి. ఇప్పుడు మీరు ప్లాట్ చూస్తున్నారు కదా, ఇదే. ఇది వచ్చేసి మీకు రెండు వందల డెబ్బై మూడు గజాలు. ప్రైస్ వచ్చేసి మనకి నలభై లక్షలు అవుతుందండి. చూస్తున్నారు కదా, ఇదే ప్లాటు, కార్నర్ బిట్టు. ఓకే, నలభై లక్షలు అవుతుంది, రెండు వందల డెబ్బై మూడు గజాలు. సో ప్లాన్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇదండి. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ రావాలి, లేదంటే ఇల్లు కట్టుకోవాలి అనుకున్న వాళ్ళు ఇప్పుడే తీసుకోండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఏంటంటే రోజు రోజు కూడా రేట్లు పెరుగుతున్నాయండి. సో మనం ఒక ప్రైస్ ఒక రూపాయి తక్కువ ఉన్నప్పుడు తీసుకుంటేనే మనకు లాభం ఉంటుంది. ఇది గమనించగలరు నా సబ్స్క్రైబర్స్, అదేవిధంగా ఇన్స్టాగ్రామ్ ఫాలో అవుతున్న వాళ్ళు, ఫ్రెండ్స్ అందరూ కూడా గమనించండి. రోజు రోజు ఖమ్మం చుట్టూరు కూడా రేట్లు పెరుగుతున్నాయి. సో ప్లానింగ్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేయండి, మీకు పూర్తి డీటెయిల్స్, మీ బడ్జెట్ ఎంతో ఏంటో నాకు క్లియర్గా నాకు చెప్తే మీ బడ్జెట్ తగ్గట్టు నేను ప్లాట్ ఇప్పిస్తాను. ఓకేనా, మరొకటితో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay, thank you so much.